హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
A Rama Raghava Rama Rama,
ఏ రామ రాఘవ రామ రామ,
ఏ రామ రాఘవ రామ రామ,
ఏ రామ రాఘవ రామ రామ,
రాజుల రాజే అమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యో రాజులంటి ధర్మరాజు,
ఏ రామ రాఘవ రామ రామ,
చిలకలాంటి మొఖమైనా
ఏ రామ రాఘవ రామ రామ,
రాజు చిన్న ఉచ్చుకున్నాడమ్మా.
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యో హంసలాంటి మొఖమైనా
ఏ రామ రాఘవ రామ రామ,
ఆ ఆలిపుచ్చుకున్నాడమ్మా.
ఏ రామ రాఘవ రామ రామ,
నేను ఎంతటి వాణ్ణి అమ్మో,
ఏ రామ రాఘవ రామ రామ,
నాకు గింతగాటి వచ్చినారా,
ఏ రామ రాఘవ రామ రామ,
నేను ఎవరి ఏమి పాపమైనా
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యో నేనేమి చేసినానమ్మో,
ఏ రామ రాఘవ రామ రామ,
నేను ఎవరి వేటి దొంగతనము,
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యో నేనేమి చేసిన దేవుడా,
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యో రాజుల రాజు రావా,
ఏ రామ రాఘవ రామ రామ,
రాజు బాధపడుకుంటానమ్మో,
ఏ రామ రాఘవ రామ రామ,
నా భార్య ఉన్న వేదికైనా
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యో నేనెళ్ళిపోతానన్నాడా,
ఏ రామ రాఘవ రామ రామ,
రాజు బాధపడుకుంటానమ్మో.
ఏ రామ రాఘవ రామ రామ,
అంతదండి రాజునే అమ్మా, ఎడలేని దుఃఖాలు ఎంబడత్తున్నాయి, గంగనాలి ఎత్తేసి కత్తున్నది, యమనాలి ఎత్తేసి కత్తినట్టుగా. ఓ బామ ద్రౌపదిదేవి, బాబా నువ్వు చెప్పినప్పుడమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యో బామ నేను వింటేనమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ,
అని బాధ ఉండబోవును,
ఏ రామ రాఘవ రామ రామ,
బాధపడుకుంటారాదు.
ఏ రామ రాఘవ రామ రామ,
ఆ భార్య వేడి కత్తినాడా,
ఏ రామ రాఘవ రామ రామ,
భార్యను కళ్ళ చూసే,
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యో బామరావు చిన్నదానా,
ఏ రామ రాఘవ రామ రామ,
అయ్యో మాతమ్మ
ఏ రామ రాఘవ రామ రామ.
బాబు,
నాదా నంది ధర్మరాజా,
ఓ బాబ ధర్మపాతి, నాదా ధర్మరాజా, నీకు నీకు బాధపడుతున్నవే నాలో, ఆ ఎన్నడు నీ కళ్ళ నీళ్ళు చూడలేదే నాలో.
ఏందయ్యా నీ నీలహారి కళ్ళ నీ నీలహారి కళ్ళ నీళ్లు తిరుగుతాను.
భర్త కట్టవంటే భార్య అన్నారు, భార్య కట్టవంటే భర్త అన్నారు. నీ మనసులున్న మాట చెప్పు నాదా, నువ్వు మాట వలుకుతున్నావా బాబా?
నేను ఏమంటే చెప్తును బామా,
ఏ రామ రాఘవ రామ రామ
నేనెందుకు వదులు బామా.
ఏ రామ రాఘవ రామ రామ
ఎక్కడి నుంచో బ్రాహ్మణ అయ్య వచ్చిండు, ఆ గవ్వలాట అని చెప్పిండు. గవ్వలాట నేను ఆడినందుకే బామా మన రాజ్యము అయినారమ్మా,
ఏ
శివ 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 శివ.
మన దేశము అయినారమ్మా.
ఏ రామ రాఘవ రామ రామ
మన రాజ్యం పోయింది, మన దేశం పోయింది, ఎండి పోయింది, బంగారం పోయింది. ఇక్కడ మనకు సూదు మొరే మోపు మోపే అంత జాగలేదు. ఆవ తినే అన్నం కూడా మనకు బాగి లేదు బాబా. మనము కొడుకులెత్తుకోరమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ
అయ్యో మనం భార్య భర్తలాము
ఏ రామ రాఘవ రామ రామ
ఏ రాజ్యం వెళ్ళిపోవుడో,
ఏ రామ రాఘవ రామ రామ
ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తేనే మంచిది అన్నాడు. ఈ ఊరి లోపల కనుకరే మనకు కనుకరేమి జాగలేదు. ఆగో మనం వండుకున్న అన్నం కూడా మనం తినద్దాటనే బాబా.
ఆ
బాబా బయలు చిన్నదా
ఏ రామ రాఘవ రామ రామ
రాజు మాట వలుకుతుంటే
ఏ రామ రాఘవ రామ రామ
కన్న తల్లి ధర్మవతి అమ్మా,
ఏ
బావా చెప్పినప్పుడు
ఓ నాద నంది ధర్మరాజా, బామా ధర్మవతి దేవి, బ్రాహ్మణయ్య వచ్చిండు బామా. బ్రాహ్మణయ్య చేతుల్లా ఎండిగవ్వ వేదము బారగవ్వ జూదవాడితే పచ్చీసులాటలు నేను ఓడిపోయిందే బామా.
ఏ
నందికొండ పట్నం ఓడిపోయిన బామ, ఎండి వేయింది, బంగారం వేయింది, బంగులాలు భవంతులు తుదకు బామో. పట్టు బట్టలు విడిచిపెట్టి నాగ వస్త్రాలు కట్టుకొని రాజ్యములకెళ్ళి మనం వెళ్ళిపోదామన్నాడు రాజు.
ఏ
నానా నంది ధర్మరాజా, ఎన్ని చెప్పినా నా మాట వినపోతివయ్యా,
బామా ఇందాకుందా
నానా నా మాట వినపోతివి నాదో. గవ్వలాడినోళ్ళు గనకీర్తి వందలేదు, పచ్చీసులాడినోళ్ళు ఎవరు పైకి రాలేదని ఎన్ని విధాలు చెప్పినా నా మాట వినపోతివే నానా. అమ్మవారు ధర్మవతి దేవి చూడుంది అవ్వరాలో, భర్త కష్టములున్నప్పుడు భార్య బంధువులుందయ్యా నీకెందుకయ్యా నేను లేనా? ఆయన భర్తకు కష్టమత్తే భార్యకు చెప్పుకోవాలి, భార్యకు కష్టమత్తే భర్తకు చెప్పుకోవాలో అన్నారు.
ఆ
సతి పురుషులేకమైతే స్వర్గలోకం మెచ్చు, భార్య భర్త లేకమైతే బ్రహ్మలోకం మెచ్చు అన్నారు.
ఆ
అలా నీ ఎండి చూసి నేను రాలేదు, నీ బంగారం ఉన్నదని చెప్పి భవిష్యత్తు లేదు నాదా. అయినా మన విధి ఎక్కిరించనా నాదా? ఇవల్ల రాజ్యం పోయింది, దేశం పోయింది కాబట్టి మన పిల్లల తోలుకొని నా తల్లిగారి పట్నం పో అంటాను. అయినా నాదా ఒక్క మాటనయ్యా, నా తల్లిగారి ఇంటికాడ పరమాన్నం తింటే అద్దోన పడివి లోపల నా ఆకులలో కూడా తింటావా? ఒకవేళ నా తల్లిగారి ఇంటికాడ పట్టు పరుపుల మీద నేను వండుకుంటే అడవి లోపల నా పరుపు బండల మీద పలుగురాళ్ళలో నువ్వు వండుకుంటావా? భర్తతోటి భార్యకు సుఖం, భార్యతోటి భర్తకు సుఖం. అందుకొరకే అంటారు నువ్వు లేని నా జీవితము వ్యర్థము నాదా. అలనాటి కాలము లోపల శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేరా. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున బ్రతుకలేదా. నల చక్రవర్తి మహారాజు, నల చక్రవర్తి మహారాజు నాటి నడువిల నిలిచి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా. ధన హరిశ్చంద్రుడు తనను నమ్మియుతాను పంచముని ఇంటిలో బతకలేదా. ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్లు గలదో కాలమెప్పుడు నొక రీతి గడవబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప విహితుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప. అంతట శ్రీరామచంద్రుడికే కష్టము తప్పలేదు, సీతాదేవికే రావణ సూర్యుడు శరదప్ప పాయన. ఆ సీతాదేవి కన్నా నిన్ను గొప్పదాన్ని కాదు నాలో. నానా శ్రీరామచంద్రుని కన్నా నువ్వేమి గొప్పవానివి కాదు. అదే అయోధ్య నగరాన్ని పరిపాలన చేసిన వాడు త్రిశంకుని కొడుకు సత్య హరిశ్చంద్రుడు. ఏ హరిశ్చంద్ర ఎక్కడున్నదయ్యని సత్యమే అని అన్ననాడు సత్య హరిశ్చంద్ర మహారాజు. ఆగో విశ్వామిత్రుడి చేతుల్లో ఓడిపోయి మాతంగ కన్యలకు రాజ్యం అప్పచెప్పి ఆ హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రవతి దేవి ఒక కొడుకు లోహితాక్షుణ్ణి కాశీపురి పట్టణంలో బ్రతుకు హరిశ్చంద్ర మహారాజు బ్రాహ్మణుల దాసరికాన్ని కమ్ముకోలేద చంద్రవతిని. ఆ చంద్రవతి కన్నా నేనేమి గొప్పదాన్ని కాదు అంతటి హరిశ్చంద్ర మహారాజు అదే కాశీపురి పట్టణం లోపల ఎలివాడ పట్టణం అంటే మాదిగ గూడముల మాదిగ వీరబాహుడు సేవ చేసిండు సత్య హరిశ్చంద్రుడు.
అగో తుదకు నాదో హరిశ్చంద్ర మహారాజు కాట్నాల గడ్డకు కాటికా పరిగ పని చెయ్యలేదా?
ఆ
ఆ చంద్రవతి కన్నా నేనేమి గొప్పదాన్ని కాదు నాదో.
ఏ
సత్య హరిశ్చంద్ర మహారాజు కన్నా నువ్వేమి గొప్పవానివి కాదయ్యా.
ఆ
భూమి మీదకి వచ్చినప్పుడు కష్టం రానోళ్ళు లేరు, సుఖము రానోళ్ళు లేరు నాద. కష్టము కన్న తల్లన్నారు, సుఖము మరువన్న తల్లన్నారు.
ఆ
అయ్యో కష్టం వచ్చింది, అయ్యో నాకు కష్టం వచ్చింది, కష్టం వచ్చిందని కన్నీళ్ళు తీయరాదు. మనుషులు రాకపోతే కష్టం మాకులకు వస్తుందా?
ఆ ఏయ్
నాదా రాజ్యం లేదు, దేశం లేదు, ఎండి లేదు, బంగారం లేదని చెప్పి నేను బాధపడేదాన్ని కాదు.
ఆ కాదు.
అక్కడ చూడు, నేను అందుకొరకే అంటారు అప్పటికైనా ఇప్పటికైనా భర్త అన్ని తీర్ల తెచ్చి మంచి సంసారం చేయాలి. ఉన్ననాడు సంసారం చేసింది ఆడిది కాదు. ఏమి లేకుండా నాదా నీకు నేనున్నా అని భార్య భర్తలు ఇద్దరు ఏకమై కష్టం చేసి ఇద్దరు బతికినాడు, అది గొప్ప అన్నారయ్యా. నువ్వు ఉన్నప్పుడు నేను సంసారం చేసి నీ ఉండబడిందో లెక్కనా? నాద నీతోటి కష్టమైన నేను, నీతోటి సుఖమైన నేనే అన్నది ధర్మబాది. నాదాను అయ్యే వల్ల చెట్టు కింద బతుకుదా ఉన్నా నీ ఎప్పుడు నేనుంటానన్నది. భర్త లోపల సగభాగము భార్య అన్నారు. నాదా నీతోటి కష్టమైన నీతోటి సుఖమైన నీతోటి గాని తల్లి గారి పట్నం పోనన్నది ధర్మవాది.
సరే.
అగ చూడండి, ఎవ్వలాల పెద్ద కొడుకు విక్రవర్తి, ఆ కొడుకు చక్రవర్తి, ఆ ఇద్దరు పిల్లలను ఎత్తుకున్నారు. ఎంతటి వాళ్ళకు ఎంతటి కష్టం వచ్చనే ఓ ఓడలు బండ్లైతే ఆట, బండ్లు ఓడలైతే ఆట. రాజు కింకరుడైతాడు, కింకరుడు రాజైతాడు. నాడు నవరాజు మానవుడు లేని నాడు ఎడవరాదు. పరమేశ్వర ఏ తీరుగా నన్ను దయచూచెదవో వినవో
ఏ తీరుగనను దయచూపెదవో వినవో
ఏ తీరుగా నన్ను దయచూచెదవో వినవో
ఏ తీరుగనను దయచూపెదవో వినవో
అరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోధ్యరా.
హరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోధ్య రామ.
హరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోధ్యరా.
హరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోధ్య రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమెరా.
జయ బ్రహ్మానందమే రామ.
జయలాల కిశోర
జయ లోల కిశోర రామ.
రక్షించ రఘురా
రక్షించవేర రఘురామ.
రామ రామ శ్రీరామ పోషణ రామ మంత్రమెరా.
జయ రామ మంత్రమే రామ.
ఏ తీరుగా నన్ను దయచూచదవో వినవంశోత్తమరా.
ఏ తీరుగా నన్ను దయ సూచన ఓ వినవంశోత్తమ రామ.
అరడే అరడే
గురుడని నమ్మిన వారికి వందనమయోధ్యరా.
జయ వందనమయోధ్య రామ.
నంది ధర్మరాజు ఆ తల్లి ధర్మవతి ఆ కొడుకు చక్రవర్తి విక్రవర్తిని ఎత్తుకొని అడవి తోలబడుతున్నాని ఏనాడు పోతుంటే ఆ ఇద్దరు పిల్లలు
ఆ, అమ్మా ఆకలి అమ్మా
ఆ ఇద్దరు కొడుకులు ఆకలి ఆకలి అంటే అప్పటికైనా ఇప్పటికైనా చూడుంది అమ్మలాల చిన్న పిల్లగాళ్ళు ఉంటే తల్లి కొంగు పట్టుకొని అమ్మా నాకు ఆకలి అవుతుందని ఏడుతారు. కొడుక మనం వండిన అన్నం కూడా మనకు బాగి లేదు కొడుకో.
అయ్యో అమ్మా.
నందికొండ పట్టు నీ తండ్రి ఎండి గవ వేదముల ఓరుకున్నాడు రా కొడకా. ఆకలని ఏడిస్తే నేను అన్న వేడు తెచ్చి పెడురా నాయనా.
ఆ
అగదూడుంది అమ్మలారా పిలగండు ఏడు వంగా ఏ కొడుకైనా ఏ బిడ్డైనా తల్లి దగ్గరికి వచ్చి ఆకలని ఏడుస్తాడు కానీ తండ్రి దగ్గరికి ఏ పిల్లలు పోరు. అమ్మా నాకు ఆకలి అవుతుంది, సూటి తీగలో పేగులు గుంజుతున్నాయి, కరెంటు తీగలో పేగులు మడకలు పడుతున్నాయి అని ఆ పిల్లలు ఏడు
కొడుకా.
ఆ ఇద్దరు పిల్లగాళ్ళు విలవిల విల విల్లాడుతాంటే కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు అన్నారు.
అయ్యో
కొడుకులు ఇద్దరు కొడుకులు ఆకలని ఏడుతుంటే ఆ తల్లి గుండె వలిగిపోతుంది. కొడుకా ఆకలని ఏడుస్తే నేను అన్న వేడి తెచ్చి పెడుదురా కొడుక ఏడవకుండా ఆ కొడుకులు ఏడుస్తారు ఓదారుస్తుంది ఆ తల్లి.
నా ఆయ్
కాదా మన పిల్లలు ఆకలని ఏడుస్తారు అయ్యా, పిల్లలు ఆకలి ఒకవేళ ఏడ్చి ఏడ్చి పిల్లల ప్రాణం పోతే ఇక నేను బతకలేను నాలో.
ఆ ఓ బాబ చిన్నదానా, ఇద్దరు కొడుకులు ఆకలైతందంటారు, ఇక నేను బతకలేను నాదా, నువ్వు మాట పలుకుతున్నవా దేవి?
గుంజుల గుంజుల
భూలోక నగరం లోపల మనం చూస్తలేవా? భర్త లేని దానికి భవనింతలో అంటారు, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయట. ఒకప్పుడు నేను కత్తి పట్టి రాజ్యం వేలినోన్ని, దేశం వేలినోన్ని, ఒకరికి పెట్టింది అన్నవన్న మనం తినేది మన్నన్న పరాయి అంటే తోడ ఉంటే చెల్లోలు చూసుకున్నా. పరాయి బంగారం అంటే మన్ను పిల్ల నేను చూసుకున్నా కాదు బాబు.
ఏ
మానవులందరూ అన్నం మీద పురుగు లాంటి వాళ్ళు. అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బాత రూపు, సమరు లేకపోతే సన్యాసి రూపు.
ఆ
ఓడలు వల్ల అయితే బళ్ళు, ఓడలైతే రాజు, కింకరుడు అవుతాడు, కింకరు రాజు అవుతాడు. ఆడదానికి లంచ తనం చిన్నతనం, మొగోడికి దొంగతనం చిన్నతనం.
ఆ
అది పుండు మాండు కానీ బర్రా మాలు అందరు కాదు బాబు.
ఏ
మనం మనున్న ఊళ్ళో మంచినీళ్ళు తాగి బతకాలన్నారు.
ఆ
ఇవాళ ఒక్క పూట భోజనానికి మన కొడుకులకి ఇంత అన్నం వాడికి ఖర్చు పెట్టుకొని ఏ రాజ్యం అన్నా ఏ దేశం అన్నా మనం వెళ్ళిపోదామన్నాడే రాజు.
ఆ ఏ
ఆకలైన కడుపు అన్నం అడుగుతానన్నాడా రాజు నంది ధర్మరాజు.
హాయ్ రామ.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ వీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
అయ్యో బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ వీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
ఆకలైనా కడుపు కవ్వా, ఆకలైనా కడుపు కవ్వా, అన్నం ఉంటే నువ్వెక్కలేరా, ఆకలైనా కడుపు కవ్వా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
అది ఎలా రాసిన రాత, ఎలా రాసిన రాత, ఏడు తిన్నా తప్పవనవో, ఎలా రాసిన రాత.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
అయ్యో ఏనాడు ఏ బ్రహ్మదేవా, ఏనాడు ఏ బ్రహ్మదేవా, ఈ రాత మాకు రాసిందో ఏనాడు ఏ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
వాడు రాసిన రాతకైనా, వాడు రాసిన రాతకైనా బండబెట్టే గనుడే లేదు, వాడు రాసిన రాతకైనా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
పోలుకింది దొంగ రాత, పోలుకింది దొంగ రాత, దొరకదాయే ఆ బ్రహ్మరాత, పోలుకింది దొంగ
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ వీధి రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
ఎంతటోనికి ఎంతటి కష్టం వచ్చెను ఓ దేవుడా.
రామదూత శ్రీరామదూత, రామదూత శ్రీరామదూత, రక్షించు మా ప్రేమదాత రామదూత శ్రీరామదూత.
అగో నంది ధర్మరాజు ఊరి లోపల చూడండి అవ్వలారా, ఎంతటి వారికి ఎంతటి కష్టం వచ్చిందో చూడండి అవ్వలారా.
ఆ
అంతటి నంది ధర్మరాజు కొంగు చేతబట్టి ఇళ్ళ పండి భిక్షాటన చేయబట్టెనా.
ఆ
పరమేశ్వరా ఏమి రాత రాసినవో తోలు కింది దొంగ రాత దొరకవాయే బ్రహ్మరాత.
ఆ
పరమేశ్వరా ఎట్లా వెళ్ళారా నాయనా, ఎన్నుడ వెళ్ళారా దేవుడా. అంతటి నంది ధర్మరాజు చూడండి అవ్వలాల ఎంతడు ఎంతటి కష్టం వచ్చే భూములు అనుకుంటా వచ్చేరా. ఆ రాజు నంది ధర్మరాజు భిక్షాటన చేయవచ్చరా.
పట్నాల పోయినోడు భూమిలో కూడా వచ్చిండు.
ఆ రాజు నంది ధర్మరాజు చూడండి అవ్వలారా అందరు పాపాత్ములు ఉంటారు, కొందరు పుణ్యాత్ములు ఉంటారు. అయ్యో అయ్యా రాజునికి ఎంతటో ఎంతటి కష్టం వచ్చరా. ఎవరికి తోచినంత వాడు దానం చేస్తారు. దానం చేస్తంటే ఆ రాజు ధర్మం అడుక్కున్నాడు. అన్నం అడుక్కోని వచ్చి ఇలా పెడతాడు. ఆ పూట అక్కడ ఉన్నారు ఆ నంది ధర్మరాజు, ఆ కన్న తల్లి ధర్మపతి దేవి ఆ ఇద్దరి పిల్లలు తోలుకొని ఆ కన్న తల్లి ధర్మవతి గరగర గరగర కన్నీరు పెట్టుకుంటా భార్య భర్తలైనా.